Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Karampudi గ్రామంలో జరిగే ఈరోజు న్యూ కేటగిరీ విభాగం అండి. న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత ఇది. KSR bulls Kolusu Srinivas Yadav గారు, తెంపల్లి గ్రామం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి ఇవి. ఈరోజు కారంపూడి గ్రామంలో జరిగే న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత ఇవి.
ఏమో, నాకేం అప్డేట్ ఏమి వచ్చినట్టే ప్రీవియస్ 1.5.